కూర్చోరా పక్క దయచేసి. పలికి గ్రామ రెవెన్యూ శాఖల సంఘం, గ్రామ రెవెన్యూ శాఖల సంఘం, గ్రామ రెవెన్యూ శాఖల సంఘం, గ్రామ రెవెన్యూ శాఖల సంఘం. వీఆర్ఏలకు పే స్కేలు, వీఆర్ఏలకు పే స్కేలు, వీఆర్ఏలకు పే స్కేలు, వీఆర్ఏలకు పే స్కేలు, వీఆర్ఏ అర్హులైనటువంటి వీఆర్ఏలకు ప్రమోషన్లు, అర్హులైనటువంటి వీఆర్ఏలకు ప్రమోషన్లు, అర్హులైనటువంటి వీఆర్ఏలకు ప్రమోషన్లు, రాముడిగా పనిచేస్తున్న వీఆర్ఏలకు వీఆర్ఏలుగా, రాముడిగా పనిచేస్తున్న వీఆర్ఏలకు వీఆర్ఏలుగా, రాముడిగా పనిచేస్తున్న వీఆర్ఏలకు వీఆర్ఏలుగా. గ్రామ రెవెన్యూ శాఖల సంఘం, గ్రామ రెవెన్యూ శాఖల సంఘం, గ్రామ రెవెన్యూ శాఖల సంఘం, గ్రామ రెవెన్యూ శాఖల సంఘం. వీఆర్ఏలకు ప్రమోషన్లు, వీఆర్ఏలకు ప్రమోషన్లు, వీఆర్ఏలకు ప్రమోషన్లు, వీఆర్ఏల నాలుగో తరగతి ఉద్యోగులుగా, వీఆర్ఏల నాలుగో తరగతి ఉద్యోగులుగా, వీఆర్ఏల నాలుగో తరగతి ఉద్యోగులుగా, రాముడిగా పనిచేసిన వీఆర్ఏలను వీఆర్ఏలుగా, రాముడిగా పనిచేసిన వీఆర్ఏలను వీఆర్ఏలుగా, రాముడిగా పనిచేసిన వీఆర్ఏలను వీఆర్ఏలుగా. గ్రామ రెవెన్యూ శాఖల సంఘం, గ్రామ రెవెన్యూ శాఖల సంఘం, గ్రామ రెవెన్యూ శాఖల సంఘం, గ్రామ రెవెన్యూ శాఖల సంఘం. రాముడిగా పనిచేసిన వీఆర్ఏలను వీఆర్ఏలుగా, రాముడిగా పనిచేసిన వీఆర్ఏలను వీఆర్ఏలుగా, రాముడిగా పనిచేసిన వీఆర్ఏలను వీఆర్ఏలుగా, వీఆర్ఏల నాలుగో తరగతి ఉద్యోగులుగా, వీఆర్ఏల నాలుగో తరగతి ఉద్యోగులుగా, అర్హులైనటువంటి వారికి వీఆర్ఏలకు ప్రమోషన్లు, అర్హులైనటువంటి వీఆర్ఏలకు ప్రమోషన్లు, అర్హులైనటువంటి వీఆర్ఏలకు ప్రమోషన్లు. గ్రామ రెవెన్యూ శాఖ సంఘం, గ్రామ రెవెన్యూ శాఖ సంఘం, గ్రామ రెవెన్యూ శాఖ సంఘం. ఈరోజు సరేనా ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేము అందరము ధర్నా కార్యక్రమం చేపట్టాము. గతము కొన్ని రోజుల క్రితము పద్దెనిమిది పంతొమ్మిది మండలాల్లో, అలాగే ఇరవై తేదీ కలెక్టర్ ఆర్డీ ఆఫీస్ దగ్గర, ఇరవై రెండవ తేదీ సోమవారం రోజు నంద్యాల కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టాము. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేము మా సమస్యలపై ఆ అధికారులకు మరియు రాష్ట్రానికి తెలియజేయాలని చెప్పి ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టాము. మా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి గత ప్రభుత్వం కూడా మాకు అన్యాయం చేసింది. ఈ ప్రభుత్వం రాగానే మళ్ళీ ప్రభుత్వం రాగానే అని చెప్పి ఉమ్మడి ఉమ్మడి కూటమి ప్రభుత్వం అయినటువంటి మన చంద్రబాబు నాయుడు గారు కూడా, అలాగే నారా లోకేష్ గారు పాదయాత్రలో మాకు హామీ ఇచ్చారు. మళ్ళీ ప్రభుత్వం రాగానే మళ్ళీ సమస్యలపై ఖచ్చితంగా పరిష్కారం చేస్తానని చెప్పినటువంటి నాయకులు ఈరోజు కనీసము రాష్ట్రానికి పోయి మేము పలకరియడానికి పోతే కూడా, మా సమస్యల గురించి చెప్పడానికి పోతే కూడా కనీసం పలకరియడం లేదు. ఇప్పటికైనా మా సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము తెలియజేస్తున్నాము. అలాగే మా సమస్యలు ఏం పెద్దగా అడగడం లేదు. ఇన్నాళ్ళ నుండి పనిచేసినటువంటి వారిని రెగ్యులరైజేషన్ చేసి, అలాగే అర్హత కలిగిన వారికి ప్రమోషన్లు, అలాగే ముసలి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ బదుల్లో వాళ్ళ బదులు కొడుకులు చేస్తున్నారు. వాళ్లకు వారసత్వంగా ఒకటేసారి నామినీలుగా పనిచేస్తున్నటువంటి వాటిని వీఆర్ఏలుగా నియమించామని చెప్పి కోరుతున్నాం తప్ప మేమేం పెద్ద గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. ఇప్పటికైనా స్పందించి మా యందు దయ చూపించగల ఈ సమస్యలు పరిష్కరించకపోతే నెక్స్ట్ రాష్ట్రం కూడా ధర్నా కార్యక్రమం, చలో విజయవాడ కార్యక్రమం కూడా మొదలు పెడతాము. మా రాష్ట్ర కమిటీ ఇంతవరకు చెప్పారు. దీని తర్వాత ఏమాత్రం ఏం చెప్తారో దాన్ని బట్టి రాష్ట్రానికి కూడా పోవడానికైనా మేము సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు మాత్రం వందలాది మంది వచ్చాము. రాష్ట్రానికైతే వేలాది మందిగా వచ్చి మా సమస్యలు పరిష్కరించడానికైనా సరే తిప్పలు పడతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియ చెప్పమ్మా.
చెప్పాలా? మేము టూ థౌజండ్ ఫోర్టీన్లో రిక్రూట్మెంట్గా అయ్యొచ్చాము. అప్పటి నుంచి ఎటువంటి ఎదుగుదల లేదు. ఓన్లీ టెన్ థౌజండ్తో మేము అంటే ఆ ఆఫీస్లో వెళ్ళి పని చేయాలంటే మాకు చా చార్జెస్, పిల్లల్ని పెంచుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి మేము చేసే పనిని మీరు గుర్తించాలి. మీరు అంత పాత వాళ్ళు ఏం చేయడం లేదనుకుంటున్నారు, కానీ విఆర్ విఆర్ఓలతో సహా మేము కూడా అంత పని చేస్తున్నాం. వాళ్ళు ఎంత పని చేస్తున్నారో దానికి రెట్టింపు పని చేస్తున్నాం. ఆఫీస్లో ప్రతిదీ కంప్యూటర్ సిస్టమ్ పని ఏదైనా మాతోనే చేపిస్తున్నారు, మేమే చేస్తున్నాం. మేము చేసిన పనికి మాకు తగ్గ ప్రతిఫలం అయితే లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మాకు తగిన అర్హత, మాకు అర్హత తగ్గట్టుగా మేము డిగ్రీస్ చేసినాం, బీడీలు చేసినాం, అర్హత మాకు విఆర్ఓ ప్రమోషన్స్, పే స్కేల్స్ అన్ని వాళ్ళు నిన్న మొన్న వచ్చిన సచివాలయం స్టాఫ్ను మీరు గుర్తిస్తున్నారు. మా మేము ఎప్పుడు పూర్వకాలం నుంచి ఉన్నాం, మా తాత ముత్తాత వాళ్ళ కాలం నుంచి ఉన్నాం. మేము మా మీరు మమ్మల్ని ఎందుకు చూడటం లేదు? దయచేసి స్పందించి మా పట్ల మీరు సానుకూలంగా స్పందించి మాకు త్వరలో ప్రమోషన్స్ వచ్చే విధంగా పే స్కేల్ విషయంలో అర్హులైన ప్రతి విఆర్ఏ కూడా ప్రమోషన్ కల్పించాలని ప్రభుత్వాన్ని వినయ వినయంతో అడుగుతున్నా. Thank you. నా పేరు కల్పన, నేను వెలుగోడు విఆర్ఏను.
అంటే ఇప్పుడు మీకు పెంచాలనా, విఆర్ఓ తగ్గియాలనా?
విఆర్ఓ మనం అంతగా పనిచేస్తున్నాం కదా సార్, మా పనిని మీరు గుర్తించాలి కదా.
ప్రమోషన్ ఇవ్వాలని.
ఇంకా అంత పని చేసి కూడా టెన్ థౌజండ్తో చిన్న పిల్లల్ని పెంచుకోవడం అంటే ఇబ్బందే కదా. శాలరీ కూడా చెప్తున్నా, టెన్ థౌజండ్ అంటే ఏమిటికైతే చెప్పండి.
గ్రామ రెవెన్యూ సహాయకుల సమస్యలు పరిష్కరించాలని గత ప్రభుత్వం మాకు ఒక్క రూపాయి కూడా జీతం పెంచలేదు. ఈ ప్రభుత్వం పెంచుతుందని చెప్పేసి దాదాపు సంవత్సరం నుంచి ఎమ్మెల్యేల దగ్గరికి, మినిస్టర్ల దగ్గరికి, సీఎం గారిని కూడా కలవడం జరిగింది. మా సమస్యలు అయితే పరిష్కరించలేదు. మా వీఆర్ఏలు అందరం కలిసి మాట్లాడుకొని ఎంఆర్ ఆఫీసుల వద్ద ధర్నా చేయడం చేయడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్ వద్ద కూడా ఈరోజు ధర్నా చేయడము, రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి మా సమస్యలను తీసుకుపోతున్నాము. ఇప్పటికీ ప్రభుత్వం మీద మా సమస్యలు పరిష్కరించకుంటే దసరా పండుగ తర్వాత చలో విజయవాడ అలంకార్ సెంటర్ వద్ద మా సమస్యలు పరిష్కార పరిష్కరించే వరకు ధర్నా చేపడతామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, syeraa telugu news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.